ప్రపంచంలోని గొప్ప చరిత్రకారులు, మానవ చరిత్రను రూపొందించిన వారు, మొదటి భాగం. నాగరికతల పెరుగుదల మరియు పతనం మరియు మానవ పురోగతిని నమోదు చేయడం ద్వారా గొప్ప చరిత్రకారులు గతం గురించి మన అవగాహనను రూపొందించారు. వారి అంతర్దృష్టిగల రచనలు సంస్కృతి, శక్తి మరియు ఆలోచనలు కాలక్రమేణా ఎలా అభివృద్ధి చెందాయో వెల్లడిస్తాయి. వీరి రచనల ద్వారా చరిత్ర మనకు భవిష్యత్తుకు పాఠాలు నేర్పుతుంది. 1. హిరోడోటస్. చరిత్ర పితామహుడు అని పిలువబడే హిరోడోటస్ గ్రీకు చరిత్రకారుడు. అతను the histories రాశాడు. గ్రీకో పర్షియన్ యుద్ధాలను వివరించాడు. అతని వివరణాత్మక కథ చెప్పడం వాస్తవాన్ని మరియు పురాణాన్ని మిళితం చేసి చారిత్రక రచనకు పునాది వేసింది. 2. థూసిడిడీస్. పురాతన గ్రీకు చరిత్రకారుడు థూసిడిడీస్ the history of the Peloponnesian వార్ను రచించాడు. సంఘర్షణ యొక్క వాస్తవిక మరియు విశ్లేషణాత్మక దృక్పథాన్ని అందించాడు. అతని విమర్శనాత్మక విధానం ఆధునిక చారిత్రక విశ్లేషణకు నాంది పలికింది. 3. జెనోఫోన్. జెనోఫోన్ ఒక గ్రీకు చరిత్రకారుడు, తత్వవేత్త మరియు సైనికుడు. పర్షియాలోని గ్రీకు కిరాయి సైనికుల గురించి అతని కథనం అయిన అనాబాసిస్కు ప్రసిద్ధి చెందాడు. అతని రచనలు నాయకత్వం, నీతి మరియు శాస్త్రీయ గ్రీకు జీవితంపై అంతర్దృష్టిని అందిస్తాయి. 4. పాలీబియస్. హెలెనిస్టిక్ కాలం నాటి గ్రీకు చరిత్రకారుడు పాలీబియస్ the హిస్టరీస్లో రోమ్ పెరుగుదలను నమోదు చేశాడు. అతని రచన రాజకీయ సంఘటనలలో కారణం మరియు ప్రభావాన్ని నొక్కి చెప్పింది. మాకియవెల్లి వంటి తరువాతి చరిత్రకారులను ప్రభావితం చేసింది. 5. లివీ, టైటస్ లివియస్. రోమన్ చరిత్రకారుడు లివీ, రోమ్ స్థాపన నుండి దాని స్మారక చరిత్ర అయిన అబ్ ఉర్బే కాండిటాను రచించాడు. అతని దేశభక్తి కథనం రోమ్ యొక్క సద్గుణాలను మరియు దాని గతం నుండి నైతిక పాఠాలను జరుపుకుంది. 6. టాసిటస్. రోమ్ యొక్క గొప్ప చరిత్రకారులలో ఒకరైన టాసిటస్ రోమన్ సామ్రాజ్యం యొక్క రాజకీయ అవినీతి మరియు నిరంకుశత్వాన్ని వివరిస్తూ అన్నల్స్ అండ్ హిస్టరీస్ రాశాడు. అతని పదునైన శైలి మరియు నైతిక అంతర్దృష్టి పాశ్చాత్య చారిత్రక గద్యాన్ని రూపొందించాయి. 7. ప్లూటార్క్. గ్రీకు జీవిత చరిత్ర రచయిత మరియు నైతిక తత్వవేత్త అయిన ప్లూటార్క్ గ్రీకు మరియు రోమన్ హీరోలను పోల్చి పారలల్ లైవ్స్ రాశాడు. అతని రచనలు షేక్స్పియర్ మరియు మాంటైగ్నే వంటి తరువాతి ఆలోచనాపరులను ప్రభావితం చేశాయి. 8. సిమా కియన్. చైనీస్ చరిత్ర పితామహుడు గా పరిగణించబడే సిమా కియన్ రికార్డ్స్ ఆఫ్ the grand హిస్టారియన్ను రచించాడు. అతని రచనలు చైనా యొక్క ప్రారంభ రాజవంశాలను క్రమపద్ధతిలో వివరించాయి మరియు చైనీస్ చారిత్రక రచనకు ప్రమాణాన్ని నిర్దేశించాయి.
9. ఇబ్న్ ఖల్దూన్. 14వ శతాబ్దపు అరబ్ చరిత్రకారుడు మరియు తత్వవేత్త అయిన ఇబ్న్ ఖల్దూన్ నాగరికత, ఆర్థిక వ్యవస్థ మరియు సమాజాన్ని విశ్లేషిస్తూ ముకాద్దిమా రాశాడు. అతను సామాజిక శాస్త్రం మరియు చరిత్ర శాస్త్రానికి మార్గదర్శకుడిగా ప్రశంసించబడ్డాడు. 10. బెడే, the venerable Bede. English సన్యాసి మరియు పండితుడు Bede the Ecclesiastical History of the English పీపుల్ను రాశాడు. ఫాదర్ ఆఫ్ ఇంగ్లీష్ హిస్టరీ అనే బిరుదును సంపాదించాడు. అతని రచనలు ప్రారంభ మధ్యయుగ బ్రిటన్ యొక్క ముఖ్యమైన జ్ఞానాన్ని సంరక్షించాయి. 11. టైర్కు చెందిన విలియం. 12వ శతాబ్దపు మధ్యయుగ చరిత్రకారుడు మరియు ఆర్చ్ బిషప్, టైర్కు చెందిన విలియం తన History of Deeds Done Beyond the Sea లో క్రూసేడ్లను వివరించాడు. లాటిన్ జెరూసలేం రాజ్యాన్ని అర్థం చేసుకోవడానికి అతని ఖాతాలు కీలకమైన వనరులుగా ఉన్నాయి. 12. మోన్మౌత్. బ్రిటిష్ మతాధికారి మరియు చరిత్రకారుడు మోన్మౌత్కు చెందిన జియోఫ్రీ హిస్టోరియా రెగమ్ బ్రిటానియేను రచించారు. ఇది ఆర్థూరియన్ సంప్రదాయాన్ని రూపొందించడానికి పురాణాలను మరియు చరిత్రను మిళితం చేసింది. బ్రిటిష్ రాజ్యం యొక్క మధ్యయుగ అభిప్రాయాలను ఆయన రచనలు ప్రభావితం చేశాయి. 13. నికోలో మాకియవెల్లి. ఇటాలియన్ చరిత్రకారుడు మరియు రాజకీయ తత్వవేత్త Machiavelli The Prince and Discourses on లివీ రాశారు. అధికారం మరియు పాలనను పరిశీలించారు. రాజకీయాలకు ఆయన ఆచరణాత్మక విధానం పునరుజ్జీవనోద్యమ ఆలోచనలో ఒక మలుపు తిరిగింది. 14. ఎడ్వర్డ్ గిబ్బన్. ఇంగ్లీష్ చరిత్రకారుడు Gibbon The History of the Decline and Fall of the Roman ఎంపైర్కు ప్రసిద్ధి చెందారు. ఆయన సొగసైన గద్యం మరియు విమర్శనాత్మక విశ్లేషణ ఆయనను జ్ఞానోదయం యొక్క ప్రముఖ మేధావులలో ఒకరిగా చేసింది. 15. లియోపోల్డ్ వాన్ రాంకే. ఆధునిక చరిత్ర పితామహుడిగా తరచుగా పిలువబడే జర్మన్ చరిత్రకారుడు రాంకే గతం యొక్క ఆధారాల ఆధారిత, నిష్పాక్షిక అధ్యయనాన్ని నొక్కిచెప్పారు. ఆయన పద్ధతులు చరిత్రను వృత్తిపరమైన విద్యా విభాగంగా మార్చాయి. 16. జూల్స్ మిచెలెట్. ఫ్రెంచ్ చరిత్రకారుడు మరియు జాతీయవాది అయిన మిచెలెట్ పునరుజ్జీవనం మరియు ఫ్రెంచ్ విప్లవం యొక్క స్పష్టమైన కథనాలను రాశాడు. స్వేచ్ఛ మరియు సామాన్య ప్రజల పట్ల ఆయనకున్న మక్కువ చరిత్రకు భావోద్వేగ మానవ స్పర్శను ఇచ్చింది. 17. థామస్ కార్లైల్. స్కాటిష్ చరిత్రకారుడు మరియు వ్యాసకర్త కార్లైల్ యొక్క The French Revolution, a History శక్తివంతమైన గద్యాన్ని నైతిక దృష్టితో కలిపింది. అతను చరిత్రను ప్రపంచాన్ని రూపొందించే గొప్ప వ్యక్తుల కథగా చూశాడు.
18. Alexis de Tocqueville. French చరిత్రకారుడు మరియు రాజకీయ ఆలోచనాపరుడు టోక్విల్లే యొక్క డెమోక్రసీ ఇన్ అమెరికా ప్రజాస్వామ్య సమాజం యొక్క లోతైన విశ్లేషణను అందించింది. స్వేచ్ఛ మరియు సమానత్వంపై అతని అంతర్దృష్టులు చాలా ప్రభావవంతంగా ఉన్నాయి. 19. లార్డ్ ఆక్టన్. ఆంగ్ల చరిత్రకారుడు మరియు నైతిక తత్వవేత్త లార్డ్ ఆక్టన్ శక్తి అవినీతికి దారితీస్తుంది మరియు సంపూర్ణ శక్తి పూర్తిగా అవినీతికి దారితీస్తుంది అనే తన సూత్రానికి గుర్తుండిపోతాడు. అతను చరిత్రలో స్వేచ్ఛ మరియు నైతిక బాధ్యతను సమర్థించాడు. 20. హెన్రీ ఆడమ్స్. అమెరికన్ చరిత్రకారుడు మరియు అమెరికా అధ్యక్షుల వారసుడు అయిన Adams, the education of Henry Adams మరియు అమెరికన్ ప్రజాస్వామ్యంపై అధ్యయనాలను రాశారు. అతని ఆలోచనాత్మక రచనలు వ్యక్తిగత అనుభవాన్ని చారిత్రక విచారణతో అనుసంధానిస్తాయి. 21. ఆర్నాల్డ్ జె. టోయిన్బీ. బ్రిటిష్ చరిత్రకారుడు టోయిన్బీ నాగరికతల పెరుగుదల మరియు పతనాలను విశ్లేషిస్తూ ఎ స్టడీ ఆఫ్ హిస్టరీని రచించాడు. అతని తులనాత్మక విధానం ప్రపంచవ్యాప్తంగా సాంస్కృతిక పెరుగుదల మరియు క్షీణత నమూనాలను అన్వేషించింది. 22. ఓస్వాల్డ్ స్పెంగ్లర్. జర్మన్ చరిత్రకారుడు మరియు తత్వవేత్త Oswald Spengler the decline of the West రాశారు. నాగరికతలు జీవుల వలె జీవిత చక్రాల ద్వారా వెళతాయని ప్రతిపాదించారు. అతని పని 20వ శతాబ్దపు చారిత్రక ఆలోచనను తీవ్రంగా ప్రభావితం చేసింది. 23. ఫెర్నాండ్ బ్రాడెల్. ఫ్రెంచ్ చరిత్రకారుడు మరియు అన్నాలెస్ స్కూల్ నాయకుడు బ్రాడెల్ ఫిలిప్ రెండవ యుగంలో మధ్యధరా ప్రపంచంలో భౌగోళిక శాస్త్రం, ఆర్థిక శాస్త్రం మరియు దీర్ఘకాలిక సామాజిక ధోరణులను నొక్కిచెప్పారు. చరిత్రకారులు సమయం మరియు నిర్మాణాన్ని ఎలా చూస్తారో ఆయన తిరిగి నిర్వచించారు. 24. మార్క్ బ్లాచ్. ఫ్రెంచ్ మధ్యయుగ చరిత్రకారుడు మరియు అన్నాలెస్ స్కూల్ సహ వ్యవస్థాపకుడు. బ్లాచ్ యొక్క the historians craft మరియు ఫ్యూడల్ సొసైటీ అధ్యయనాలు మానవ ప్రవర్తన మరియు సామూహిక జీవితంపై దృష్టి సారించడం ద్వారా చారిత్రక పద్ధతులను విప్లవాత్మకంగా మార్చాయి. 25. E. H. Car. British చరిత్రకారుడు మరియు దౌత్యవేత్త కార్ రాసిన what is history అనే పుస్తకం చరిత్ర రచనపై ఒక క్లాసిక్ ప్రతిబింబంగా మిగిలిపోయింది. చరిత్రకారుడి వివరణను నొక్కి చెబుతూ, సంపూర్ణ చారిత్రక నిష్పాక్షికత అనే ఆలోచనను ఆయన సవాలు చేశారు.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.